Hello friends, welcome to Chandrakantha recipes. తక్కువ నేతితో మిల్క్ మైసూర్ పాకు రుచి తగ్గకుండా, స్మూత్నెస్ తగ్గకుండా చక్కగా వచ్చే విధంగా ఈ రకంగా తయారు చేసుకోండి. ముందరగా ఒక కప్పు నిండా మిల్క్ పౌడర్ తీసుకోండి. అందులో ఒక రెండు చెంచాలు మైదాపిండి వేసుకోండి. అంటే మీరు తీసుకున్న కప్పులో పావు వంతు మైదాపిండి, ఒక చెంచా నెయ్యి వేసి ఇది బాగా కలపండి. బాగా మీరు నెయ్యితో కలిసేదాకా కలుపుతూ ఉంటే ఆ పిండి అంతా రవ్వ రవ్వగా వస్తుందన్నమాట మీకు. అది రవ్వ రవ్వగా వచ్చిన తర్వాత ఆ పిండి పక్కన పెట్టి ఒక ప్లేట్కి కానీ ఎందులో అయినా మీరు మైసూర్ పాక్ తీసుకునే ప్లేట్కి నెయ్యి రాసి పక్కన పెట్టుకోండి. అది పక్కన పెట్టుకున్న తర్వాత మీరు ఈ రవ్వ రవ్వగా వచ్చింది పక్కన పెట్టి స్టవ్ మీద బాండీ కానీ ఏదైనా మందపాటి ఒక గిన్నె పెట్టుకుని మీరు ఏ కప్పుతో మిల్క్ పౌడర్ తీసుకున్నారో అదే కప్పుతో రెండు కప్పుల పంచదార తీసుకోండి. పంచదార అందులో వేసేసి కొద్దిగా పంచదార తడిసేంత వరకు మాత్రమే నీళ్ళు పోసుకోండి. ఎక్కువ పోసుకుంటే చాలాసేపు కలపాల్సి వస్తుంది. ఇది కలిపి బాగా స్టవ్ మీద కలియబెడుతూ ఉండండి. ఇది లేత పాకం రావాలన్నమాట. అంటే రెండు వేళ్ళతో పట్టుకుంటే జిగట జిగటగా రావాలి మనకి. కొంచెము పట్టుకుని చూడండి. అలా వచ్చిన తర్వాత మీరు ఈ ముందరగా కలిపి పెట్టుకున్న మైదా పిండిను మిల్క్ పౌడరును అదంతా ఇందులో వేసి నెమ్మది నెమ్మదిగా, ఇప్పుడు ఏంటంటే మీరు మీడియంలో పెట్టుకోవాలి స్టవ్, హైలో పెట్టుకుంటే తొందరగా మాడిపోతుంది. వేసి చకచకా కలుపుకోండి, ఎందుకంటే ఉండలు కడుతూ ఉంటుంది. చకచకా కలుపుకుంటూ అంతా మనకి క్రీమ్ లాగా ఏర్పడుతూ ఉంటుంది. అట్లా కలుపుతూనే ఉండండి, బ్రేక్ ఇవ్వకుండా కలుపుకుంటూ ఉండండి. ఇలా మొత్తం కలిపిన తర్వాత మీరు మధ్యలో మనం పాకం టెస్ట్ టెస్ట్ చేస్తామే అలా ఒక ప్లేట్లో, చిన్న ప్లేట్లో నీళ్ళు పెట్టుకోండి ముందరే. పెట్టుకుని అందులో కొద్దిగా ఇది క్రీమ్ లాగా అయిన తర్వాత వేసుకోవాలన్నమాట. మధ్యలో ఒక్కొక్క చెంచా నెయ్యి వేసుకోండి. నెయ్యి ఎక్కువ వేసుకుంటే బాగుంటుంది, కాకపోతే నేను ఇక్కడ రెండు మూడు చెంచాల నెయ్యి మాత్రమే వేసాను అనమాట. ఇది కూడా రుచి ఏమాత్రము తగ్గదు, స్మూత్నెస్ కూడా ఏమీ తగ్గదు, చక్కగా వస్తుంది. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. ఎందుకంటే నెయ్యి ఎక్కువగా కావాలనుకున్న వాళ్ళు వేసుకోవచ్చు. మధ్య మధ్యలో రెండు మూడు స్పూన్లు వేసి కలపండి. ఇట్లా కలిపితే తొందరగా గట్టి పడుతుంది, మీకు త్వరగా బాగా వస్తుందన్నమాట. ఇలా వేసి కలుపుతూ ఉన్నప్పుడు మధ్యలో నీళ్ళల్లో కొద్ది కొద్దిగా ఇది వేయండి. వేస్తే కనుక మీకు అది దగ్గరికి వచ్చిందా లేదా ఇట్లా పట్టుకోండి. పట్టుకుంటే అది దగ్గరికి వస్తే రెండు వేళ్ళతో పట్టుకుంటే కొంచెం గట్టిగా అనిపిస్తుంది. అప్పుడు వెంటనే స్టవ్ ఆఫ్ చేసేసి ఒక చెంచా నెయ్యి వేసేసి కలపండి. కలిపేసి ముందరగా మీరు నెయ్యి రాసి పెట్టుకున్న ప్లేట్లో ఇది ఇంత లిక్విడ్గా ఉంది, వేస్తే గడ్డ కడుతుందా అని డౌట్ రావచ్చు మీకు. గడ్డ కడుతుంది, త్వరగా కడుతుంది అనమాట. ఇట్లా నీళ్ళల్లో వేయగానే ఇట్లా గట్టిపడింది కదా మీకు, అప్పటి వరకు కలపండి. అలా వేసిన వెంటనే ఈ ప్లేట్లో అంతా వేసేసేయండి. వేసేసి మీరు ఇది ఒక రెండు మూడు గంటల దాకా అట్లా కదపకుండా అలా పెట్టేస్తే అది గట్టిపడుతుంది. అంతవరకు ఏమీ కదపకూడదు. తర్వాత మీరు చాకుతో అంచులంతా ఇలా తీసుకుని నెమ్మదిగా కట్ చేసుకోండి. ముక్కలుగా కట్ చేసుకుంటే చక్కగా వస్తుంది, స్మూత్గాను విరుగుతుంది అనమాట. నెయ్యి ఎక్కువే వేయాలనేది ఏం లేదు, నేను వేడి మీద కోసినందువలన అలా చాకు కడుతాను అనమాట. కొంచెం చల్లారితే కనుక మీకు చక్కగా కట్ చేయడానికి వస్తుంది.
మీకు నచ్చిందనే అనుకుంటా. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేసి మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియపరచండి.